అబే అబే వేరే భాషల్లో ఉన్నవి మనకు అవసరం లేదంటే అది కూడా రేపు మాట్లాడుకుందాం. ఆ మూల భాషలతో పనే లేదండి, అది కూడా రేపు మాట్లాడుకుందాం. అవి రేపటి వార్తలు. ఆకాశవాణి, ఇవి తెలుగు వార్తలు.
అద్భుతం, ఫంటాస్టిక్.
యేసుక్రీస్తు ప్రభు దేవుడు కాదు, యేసుక్రీస్తు ప్రభు నిత్యుడు కాదు అని చెప్పే ఎవరైనా ఈరోజు నేను చూపించిన ఈ వచనాలను, ఈరోజు నేను ఇచ్చిన వివరణను కాదని మీరు దాటి వెళ్ళగలగాలి. వెళ్ళే ప్రయత్నం చేసినా, సాహసం చేసినా బైబిల్ దగ్గర అడ్డంగా బుక్ అయిపోతారు. జాగ్రత్త.
ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా. ఓ ఈ అమ్మ పడవ, ఓ అమ్మ, ఓ అమ్మ నాయనా బర్నా రే మాధవరెడ్డి కాపాడండి నన్ను. ఓయమ్మ ఫేస్ టు ఫేస్ ఇదేంటి ఇదా? ఓయమ్మ.
అందుకోసమే నేను ఈ టైటిల్ పెట్టింది, వంశీ గారి అబద్ధ బోధ యొక్క గుట్టు రట్టు. ఆల్రెడీ ప్రతి వచనంలో ఆ గుట్టు రట్టు చేసుకుంటూనే వచ్చాను ఇప్పటి వరకు నేను. ఎంత ఎంత నీట్గా వక్రీకరించాడు, ఎంత జాగ్రత్తగా వక్రీకరిస్తున్నాడు. కొంచెం ఆలోచన, కొంచెం అవగాహన లేకపోతే పోతాం నరకానికి. ఎంత నీట్గా, ఎంత క్లారిటీగా ఉందండి ఇక్కడ. పాత నిబంధనలో జరిగిన సంగతులను లేవనెత్తుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి కొరింథీలో ఉన్నటువంటి సంఘస్థులకు బుద్ధి చెప్తూ వస్తుంటే దాన్ని నువ్వు మిక్స్ చేస్తే అది కూడా గ్రహించలేనటువంటి స్థితిలో పాపం విశ్వాసులుండి, అమ్మ నిజమే కదా, అక్కడ దూత దూతగా మాట్లాడింది, దూతగా మాట్లాడబడినటువంటి ఆయన ఎవరో కాదు, అక్కడ సర్పాలు పంపించిన యెహోవా ఎవరో కాదు యేసు ప్రభు అని చెప్పడానికి దీన్ని వాడుకుంటున్నాడు అని అంటే అసలు ఎంత బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, కళ్ళెక్కడ పెట్టుకుంటారు, ఇంత నీట్గా కనపడుతుంది కదా, దేనికి దానికి సపరేట్ నీట్గా ఉంది కదా ఇక్కడ సందర్భం. అరే రే రే ఎంత మోసం, ఎంత మోసం అండి ఇది. చూసారా? మళ్ళా దీన్ని ఈ నేను చూపించిన వచనాలను దాటగలిగే దమ్మున్నవాడు ఎవడైనా ఉన్నాడా? అరే బోధించేదే అబద్ధం, పైనుంచి సవాల్ ఎందుకు రా అని అంటే మరి అబద్ధం నమ్మాలంటే గట్టిగా చెప్పాలి.
కొట్టి గట్టిగా అరిస్తే మీ ఆర్గ్యుమెంట్ గెలుస్తుందనుకుంటే I can make more noise.
అబద్ధాన్ని గట్టిగా బోధించడం వల్ల నిజం నమ్ముతారట జనాలు. ఆ ట్రిక్ తెలుసు అన్నగారికి, అందుకోసమే అదే ట్రిక్ ఫాలో అవుతూ చెప్పేదే అబద్ధం, పైనుంచి దానికి పైన భయంకరమైన అతిశయం. ఆ అతిశయం ముఖంలో ఆ ఫేస్ లో కనపడతా ఉంటుంది చూడండి. నాలుగు సార్లు చదవండి ఈ సందర్భం మీరు జాగ్రత్తగా, వచనం టు వచనం, వచనం టు వచనం మీరే చదవండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. ఈ సందర్భం ఎంత నీట్గా కనపడుతుందో అంటే ఆయన చెప్పే ఆయన చెప్పేది చెప్పేశాడండి. కానీ ఏమి వింటున్నారో జాగ్రత్త అని యేసు ప్రభు చెప్పాడా మనకు? మరి జాగ్రత్త పడాల్సింది మీరు కదా. మరి వింటున్నది ఎలా ఉన్నవా లేదా, అలానే ఉందా ఆయన చూపించినట్టుగా అని చెప్పేసి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోవాలా వద్దా?
మరి చెక్ చేసుకోకుండా గుడ్డిగా నమ్మితే పోయేది నరకానికి ఎవరు? ఆయనతో పాటు మీరు ఉంటారు. దేవుడు కాదా, దేవుడు కాదా, దేవుడు కాదా అన్నప్పుడు ఆల్రెడీ ఒక దేవుడు ఉన్నాడు కదా, నా దేవుడు నీ దేవుడు అని యేసు ప్రభు చెప్తున్నాడు కదా, నాకు దేవుడు ఆయనే నీకు దేవుడు ఆయనే అని అన్నప్పుడు ఇంకా దేవుడు ఒక్కడే అని ఇంకో చోట అన్నప్పుడు ఆ ఒక్క దేవుడు ఎవరో కాదు, తండ్రి మాత్రమే ఒక్క దేవుడు, ఆ ఒక్కడే దేవుడు తండ్రి అని చెప్పేసి అపోస్తలులు చెప్పేసిన తర్వాత నువ్వేవో కొన్ని వచనాలను అపార్థం చేసుకుని లింకులు కలిపేసి ఈయన కూడా దేవుడు అని చూపించటం ఒక మిస్టేక్, ఒక తప్పు అయితే మీరు చేసేది. మళ్ళా మూడు క్యారెక్టర్లు బైబిల్లో ఉంటే ముగ్గురిని దేవుడు అని చూపించి మళ్ళా ముగ్గురిని ఒకటిని చేయటానికి మీరు మీరు పడే తంటారు అంత ఇంత కాదు. ఆ ముగ్గురిని ఒక్కటిగా కలిపి ఆ ముగ్గురు కలిసి ఒక్క దేవుడు అనేటటువంటి విధంగా ఎక్కడైనా చూపించగలరు బైబిల్లో? ఈ అబద్ధాన్ని బోధించడానికి మీరు పడే అవస్థలు అంత ఇంత కాదు. మళ్ళీ వీళ్ళందరూ కూడా గుడ్డిగా ఎలా నమ్ముతారు అని అంటే ఒకటే, వీళ్ళు యేసు దేవుడు కాదంటున్నారు కాబట్టి వీళ్ళు మాట వినకూడదు అంతే అనే వైరస్ ని మీ మైండ్ లోకి చూపించడంతో మీరేం చేస్తున్నారు? వాళ్ళు చెప్పే పనికి మాలిన అబద్ధమైన బోధంతా ఈజీగా నమ్మేసి ముందుకు సాగిపోతారు. నష్టపోయేది ఎవరు? మోసపోయేది ఎవరు? మీరు కోప్పడితే మాకేమైనా నష్టమా లాభమా? మీరు వినకపోతే మాకేమైనా నష్టమా లాభమా? ఎవడో బతికున్న రోజులు బైబిల్లో ఉన్నటువంటి వాస్తవాన్ని నీటి నీట్గా ఓపెన్ చేసేసి చెప్తాం, మా బాధ్యత చెప్తాం. దేవుడు చెప్పాలి. అర్థమైందా? బైబిల్ సారాంశంలో దేవుడు ఒక్కడే అని చెప్పి ఆఖరికి యేసు ప్రభు కూడా దేవుడు ఒక్కడే అని చెప్పాడు. ఆ ఒక్క దేవుడు ఎవరు అని అంటే తండ్రి అని కూడా. యేసుక్రీస్తు ప్రభు గారి గురించి, దేవుని గురించి, తండ్రి గురించి మాట్లాడుతూ ఒకటే వచనంలో ఆకాశం ముందు కానీ భూమి మీద కానీ దేవతలు అనబడిన వారు ఉన్నను మనకు ఒకటే దేవుడు ఉన్నాడు, ఆయన తండ్రి అని చెప్పేసిన తర్వాత కూడా లేదు లేదు మేము యేసుక్రీస్తును కూడా దేవుడు అని చెప్పి మా ప్రయత్నం ఏదో మేము చేసేసి మరి ఆ దేవుడు ఒక్కడే అన్న దగ్గర అక్కడికి తీసుకొచ్చేసి కలపాలి, ఆ విధంగా మేము కలుపుతాం అని వీళ్ళ సొంత జ్ఞానంతో, సొంత ఊహలతో, వీళ్ళ సొంత నాలెడ్జ్తో కలుపుతున్నారే తప్ప పిన్ టు పిన్ వెళ్తే, ఇప్పుడు పిన్ టు పిన్ వెళ్తే వీళ్ళందరూ దొరుకుతారండి, అడ్డంగా దొరుకుతారు. అందుకోసమే రండి కూర్చుందాం మాట్లాడదాం అని అంటే ఎవరు రావట్లేదు. ఏదో కొన్ని పదాలను పట్టుకొని, అక్షరాలను పట్టుకొని అక్కడుంది ఇక్కడుంది అని చెప్పేసి సారాంశం చూడరా, మీ ఇష్టం మీ కర్మ. సారాంశం దేవుడు నీటిగా దేవుడు ఒక్కడే అని, దేవుడు ఒక్కడే అని నమ్మాలి, అది మంచిది అని చెప్పాడు. దాన్ని ఫిఫ్టీ ఫిఫ్టీ చేశారు. ఫిఫ్టీ ఫిఫ్టీ చేసేసి బోధిస్తున్నారు అని అంటే అది ఎంత ప్రమాదం. కొందరినైనా అగ్నిలో నుంచి లాగినట్టు లాగాలనేది నా ప్రయత్నం. మరి విని ఆలోచించి జాగ్రత్త పడేటటువంటి వారు రక్షణ పొందుతారు, లేని వారు నరకానికి వెళ్ళిపోతారు.